శరణ్య హాస్పిటల్లో ఉండగా పలకరించడానికి హాస్పిటల్కి రోహిత్ వస్తాడు. రోహిత్ వచ్చి ఎలా ఉందమ్మా ఇప్పుడు నీకు అని అంటూ అడగటంతో శరణ్య పర్వాలేదు బావగారు, ఇప్పుడు బాగానే ఉంది అని అంటూ చెప్పగానే ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తామని చెప్పారు అని అంటూ రోహిత్ శరణ్యని అడిగితే ఈవినింగ్ చెప్పారు బావగారు అని అంటూ శరణ్య రోహిత్తో చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ అక్కడ బయట నుంచి వస్తూ ఉంటాడు. రోహిత్ని చూడగానే సైలెంట్ అయిపోతాడు. రోహిత్ ఏమో దర్శన్ని చూడగానే బాధపడుతూ అక్కడ నుంచి వెళ్ళిపోదామని రోహిత్ దర్శన్ ముందు నుంచే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే దర్శన్ ఇలా రోహిత్ కొంచెం ముందుకు వెళ్ళగానే అన్నయ్య అని చెప్పి పిలుస్తాడు. ఒక్కసారిగా రోహిత్కి ప్రాణం లేచొచ్చినట్టుగా ప్రేమగా ఫీల్ అవుతూ ఉంటాడు. అంతలో దర్శన్ అలా చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగానే రోహిత్ వెనక్కి తిరగగానే ఇంకా ఇద్దరు గట్టిగా హగ్ చేసుకుంటారు. వాళ్ళిద్దరూ చాలా ప్రేమగా ఉంటారు. అదంతా చూసి శరణ్య చాలా సంతోషపడుతూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. దర్శన్ రోహిత్కి I'm sorry అన్నయ్య, I'm sorry అని అంటూ ఇలా గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత లహరికి ప్రకాష్ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఇలా చెప్తాడు, ఇంకా ఎవడ్రా నువ్వు అని లహరి అంటే, ఏయ్ నీ ఫోటోలు వీడియోలు మొత్తం పబ్లిష్ చేసేస్తాను, అందరికీ తెలిసేలా చేస్తానే అని అంటే, ఎవడ్రా నువ్వు, నా వెనకాల ఎందుకు పడ్డావు అని అంటూ అసలు నీకేం కావాలి అని అరవటంతో అప్పుడే ఇలా అంటాడు, ఏం కావాలా, జూబ్లీ హిల్స్లో ఫ్లాట్ ఉందంట కదా, ఆ ఫ్లాట్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకురా, అది కావాలి నాకు, లేదంటావా మొత్తం అన్నీ బయట పెట్టేస్తాను అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఫోన్ అక్కడ పెట్టేసి బాధగా అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. మళ్ళీ ప్రకాష్ ఫోన్ చేస్తూ ఉంటాడు. అంతలో ఫోన్ రింగ్ అవుతూ ఉండటంతో ఆనంద అక్కడికి వచ్చేస్తుంది. వచ్చి సడన్గా చూసేసరికి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఫోన్ తీసుకొని ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకోగానే గట్టిగా ప్రకాష్ ఇలా అరుస్తాడు, ఏయ్ లహరి, ఎన్నిసార్లు చెప్పాలి నీకు, నేను చెప్పాను కదా నాకు డాక్యుమెంట్స్ కావాలి అని, చెప్తే వినిపించట్లేదా నీకు, లేదంటావా నేనేం చేస్తానో చెప్పాను కదా నీకు అని అరుస్తూ ఉంటాడు. ఆ మాటలన్నీ విని ఆనంద షాక్ అవుతుంది. ఇంకా అక్కడ ఆ మాటలు వింటుంది ఆనంద అని తెలియక ప్రకాష్ రెచ్చిపోయి మాట్లాడతాడు. ఇక ఆనంద మళ్ళీ లహరి ప్రాబ్లంని ముందు వేసుకొని లహరి ప్రాబ్లంని ఎలా సాల్వ్ చేస్తుంది, ఏం చేస్తుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి.